జల్ జంగల్ జమీన్ కోసం పోరాడి మరి ఇదే పోరాట గడ్డ పైన అమరులైన కీర్తిశేషులు ఆదివాసీ దైవం అయినటువంటి కొమరం భీం వర్ధంతి సన్నాహక సమావేశానికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరోసారి నమస్కారాలు తెలియజేస్తూ, ఈ సమావేశంలో ఆసీనులైనటువంటి జిల్లా అధికారులందరికీ కూడా ఆదివాసీ ఏదైతే కుమ్రం భీం జల్ జంగల్ జమీన్ కోసం ఆరో ఆనాడు అసలు బాసినారో మరి ఆ యొక్క హక్కులు నేటికి కూడా మరి ఆదివాసులకు అంతంత మాత్రాన దక్కుతూ మరి కొన్ని హక్కుల కోసం ఆదివాసులు నేటి వరకు మరి హక్కుల కోసం పోరాటం అనేది జరుగుతుంది. ఆదివాసీ గ్రామాలలో కొన్ని మారుమూల ప్రాంతాలలో నేటికి కూడా రోడ్డు సౌకర్యం లేక మరియు వాళ్ళు మండల కేంద్రాలకు లేదా వైద్య సేవల కోసము ఆసుపత్రులకు చేరుకోవడానికి కూడా కనె కనెక్టివిటీ రోడ్స్ లేక కొంత ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యలు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే జల్ జమీన్ జంగల్ అన్నాడో ఆ ఏదైతే పోడు హక్కు భూములు హక్కు పత్రాలు ఏవైతే ఉన్నాయో అవి కొంతమందికి నేటి వరకు కూడా అందడం లేదు. కొంతమంది అటవీ హక్కు పత్రాలు పొందిన వారు చనిపోవడం వలన వారి యొక్క వారసులు విరాసత్ కోసం అప్లికేషన్ పెట్టినారు మన ఐటీడీఏ ఆధ్వర్యంలో. కానీ అవి సాంకేతిక లోపం వలన మరి విరాసత్ కావడం లేదని అధికారులు తెలియజేస్తున్నారు. అవి మన ఆసిఫాబాద్ జిల్లాలో అధికంగా మరి విరాసత్ అప్లికేషన్లు ఉన్నాయి డిటిడిఓ ఆఫీస్లో. మరి వాటికి ఏదైతే అటవీ హక్కు యజమానులు విరాసత్ కోసం అప్లికేషన్ పెట్టినారో అవి కూడా విరాసత్ చేయడానికి ప్రభుత్వ అధికారులు కృషి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా పీవీటీజీ కోలామ్స్ కోసం ఏదైతే కొమరం భీముతో పాటు ఉండి ఆదివాసుల హక్కుల కోసం పోరాడినటువంటి కుంరం సూరు, పీటీజీ తెగకు చెందినటువంటి అమరవీరుడు మరొకరు వెడమ రాము ఈ యొక్క జల్ జంగల్ జమీన్ నినాదంతో ఆదివాసుల హక్కుల కోసం మరి కొమరం భీముతో కలిసి ఆనాటి నైజాం సర్కార్తో పోరాడడం జరిగింది. మరి ఆనాడు ఏదైతే పంతొమ్మిది వందల అరవై ఒకటిలో పీవీటీజీల అభివృద్ధి కోసం దేవార్ కమిషన్ కేంద్ర ప్రభుత్వంలో పీటీజీల అభివృద్ధి కోసం ప్రత్యేక నిధులు ఏర్పాటు చేసి మరి ఆదివాసీ పీవీటీజీ కోలాం తోటి గ్రామాలకు అభివృద్ధి చేయాలని జీసీడీపీ నిధులు, అదేవిధంగా పిఎం జన్మన్ నుండి నిధులు రావడం జరుగుతుంది.
దాంట్లో భాగంగా మరి పిఎం జన్మన్ దాంట్లో ముఖ్యంగా ఇప్పుడు హెల్త్ క్యాంపస్ క్యాంపస్లో ఏర్పాటు చేసి వారికి వైద్య సేవలు అందించడం జరుగుతుంది. కానీ పిఎం జన్మన్ ఎంఎంయు వెహికల్స్ వెళ్ళడానికి కూడా కొన్ని గ్రామాలలో రోడ్స్ లేక మరి వారికి సరైన సౌ- వైద్య సౌకర్యాలు అందకపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఆసిఫాబాద్ మండలంలో చూస్తే అటు వాడిలోది గ్రామానికి వాడిలోది రెండు గ్రామాలు ఉన్నాయి. ఆ రెండు గ్రామాలలో కూడా రోడ్డు రోడ్డు సౌకర్యం లేక ఆ ఊర్లకు వెళ్ళడం వెహికల్ వెళ్ళడం లేదు, లేదా డాక్టర్లు కూడా వెళ్ళడానికి సౌకర్యంగా లేదు. కాబట్టి అటువంటి గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించాలి. అదేవిధంగా గతంలో సంతలగుండం అనే గ్రామము అక్కడ మరి వ్యాధుల బారిన ఒక డంబు రైతు చనిపోవడం వలన సంతలగుండం ఊరు ఊరే ఖాళీ చేసి వేరే చోటికి వెళ్ళడం జరిగింది. ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి కాబట్టి ప్రభుత్వ అధికారులు ఇక్కడ జిల్లా యంత్రాంగం అంతా ఉంది కాబట్టి మరి ఆదివాసీ పీవీటీజీ తెగను కాపాడవలసిన బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి పిఎం జన్మన్ నిధులతోని పీవీటీజీ గ్రామాలకు ప్రతి గ్రామానికి రోడ్డు, నీటి సౌకర్యము, విద్యుత్ సౌకర్యము, అదేవిధంగా విద్య వైద్య సౌకర్యాలు కూడా కల్పించాలని మరి ఆదివాసులకు రక్షించవలసిన అవసరం మరి ఈ జిల్లా యంత్రాంగం పైన ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నట్టు ఉన్నటువంటి ప్రజా నాయకుల పైన ఉంది, ప్రజా ప్రతినిధుల పైన ఉంది, ఆదివాసీ నాయకుల పైన కూడా ఉందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.